గగన్ వెళ్తూ ఉంటే గగన్ చేయి పట్టుకున్న భూమి, అంతేనా బావా, మన మధ్య ఉన్న ప్రేమ బంధం అన్నీ కూడా అంతమైపోయాయా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమి చేయిని విడిపించేసుకొని, అంతే భూమి, అన్నీ అంతమైపోయాయి. దానికి మొదటి అడుగు నువ్వే వేశావు. ఎన్నోసార్లు ఎదురు చూసి చూసి చివరి నిర్ణయం నేను తీసుకున్నాను అని రామ్మ అని గగన్ చెప్తూ ఉంటాడు. రే గగన్, మన భూమిరా, మన భూమిరా, వద్దురా, వెళ్ళొద్దురా అని శారద గడ్డం పట్టుకొని బతిమలాడుతూ ఉంటుంది. రామ్మ అంటూ గగన్ శారద చేయి పట్టుకొని లాక్కు వెళ్ళిపోతాడు. అలా లాక్కు వెళ్తున్నా కూడా శారద గడ్డం పట్టుకొని బతిమలాడుతూనే ఉంటుంది. అయినా కూడా గగన్ లాక్కు వెళ్తూ ఉంటాడు. తర్వాత కేపీ కుర్చీలో కూర్చొని ఉంటే చెర్రీ కుంటుతూ అటు ఇటు తిరుగుతూ ఫోన్ కాల్ ట్రై చేస్తూ ఉంటాడు. నాన్న, భూమికి ఫోన్ చేస్తుంటే తీయట్లేదు నాన్న. అక్కడికి వెళ్ళిన తర్వాత మామయ్య ఏమో వదిలేసి వచ్చాడు, ఏం జరిగిందో తెలియటం లేదు అని చెర్రీ అంటే, రే అక్కడ జరిగింది నేను చెప్తాను విను. ఇప్పుడు మీ మామయ్య భూమిని అక్కడ వదిలేసిన తర్వాత మీ శారద అత్తయ్య అమ్మ భూమి గగన్ని మెడలో తాళి కట్టాడు, తాగిన మత్తులో కట్టేశాడు, నువ్వు నా కోడలివి అని అంటుంది. అప్పుడు గగన్ని నిలదీస్తుంది. అమ్మ తాగిన మత్తులో ఏదో అలా కట్టేశానమ్మా అని గగన్ చెప్తాడు. కానీ అని గగన్ అంటుంటే, నువ్వు ఇంకేం మాట్లాడకు గగన్, ఇప్పుడు భూమికి హారతి ఇచ్చి లోపలికి తీసుకువెళ్ళాలి, మీరిద్దరూ భార్యాభర్తలు అని చెప్పి భూమికి హారతి ఇచ్చి లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది అని కేపీ చెప్తాడు. ఇదే అక్కడ జరుగుతూ ఉంటుంది అని కేపీ అంటే, అదేంటి నాన్న నువ్వేదో చూసినట్లు అలా చెప్తున్నావు అని చెర్రీ అంటాడు. రేయ్ అక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు, కేపీ భార్య, కేపీ కొడుకు, మరి ఇలాగే జరుగుతుంది అని కేపీ చెప్తాడు. నువ్వేం టెన్షన్ పడకు, నీకు అసలే కాళ్ళు బాగోలేవు, వచ్చి కూర్చో అని కేపీ చెప్తాడు. అలాగేనని చెర్రీ అంటాడు. తర్వాత భూమి రోడ్డుపై నడుస్తూ ఒక పార్కు దగ్గరికి వెళ్ళి బెంచ్ మీద కూర్చొని ఉంటుంది. అప్పుడే భూమి అంతరాత్మ ప్రత్యక్షమవుతుంది. నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది భూమి అని అంతరాత్మ అంటే, వద్దు అలా జాలి పడకు, మన మీద మనమే జాలిపడే పరిస్థితిని నేను అస్సలు భరించలేను అని భూమి అంటుంది. ఇంకా ఏం మిగిలిందని ఇలా మూడిగా మాట్లాడుతున్నావు భూమి? మీ అమ్మని నాన్నని వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చావు, సరే వాళ్ళని తెలుసుకున్నావు, అంతా బాగుందనుకుంటే నువ్వు మీ నాన్న శత్రువునైనా గగన్ని ప్రేమించి తప్పు చేశావు. ఇద్దరిలో ఎవరో ఒకరే నీకు దక్కుతారు అని నీకు అర్థమైనా కూడా ఒకసారి నాన్న ప్రేమ కోసం, ఇంకోసారి నాన్న ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని చెప్పి గగన్ గారి చెయ్యి అందుకోకుండా నువ్వు వెళ్ళిపోయావు. ఎవరో ఒకరే నీకు దక్కుతారు అని కాలం పదే పదే నిన్ను హెచ్చరించింది. ఇప్పుడు అదే కాలం మరోసారి నీకు అవకాశాన్ని ఇస్తూ పెళ్లి పీటలు ఎక్కించింది. కానీ అప్పుడు ఏం చేశావు? మీ శారదత్తయ్య పసుపు కుంకాలు నిలబెట్టాలంటూ పెళ్లిని నువ్వే క్యాన్సిల్ చేసుకున్నావు. గగన్ గారి దృష్టిలో నువ్వు ఒక మాయలేడిగా మిగిలిపోయావు. ఇప్పుడేం చేశావు? తాళి కట్టించుకొని మీ నాన్న దృష్టిలో ఇలా మిగిలిపోయావు. అలా నువ్వు గగన్ గారి దృష్టిలో అబద్ధాల కోరుగా మిగిలిపోయావు. ఇప్పుడు నిజం చెప్తున్నా కూడా నువ్వు ఒక అబద్ధాల కోరుగానే గగన్ గారి దృష్టిలో మిగిలిపోయావు కదా. ఈ ఊరికి ఒంటరిగా వచ్చావు, ఇప్పుడు ఒంటరైపోయావు.
ఇప్పుడు నువ్వేం సాధించావు భూమి అని అంతరాత్మ ప్రశ్నిస్తూ ఉంటే అన్ని సమాధానాలు నువ్వే చెప్పి మళ్ళీ నన్ను అడుగుతావేంటి అని భూమి అంటుంది. నాన్నని తెలుసుకున్నాను, నాన్న ప్రేమ పొందాను అని భూమి అంటే పొందిన ప్రేమని నువ్వు పోగొట్టుకున్నావు కదా అని అంతరాత్మ అంటుంది. పొందినవి ఎప్పుడూ కూడా పోగొట్టుకోవడం అంటూ జరగదు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఎడబాటులు కాలానుగుణంగా వస్తూ ఉంటాయి, మళ్ళీ దగ్గరైపోతాము. నేను ఖచ్చితంగా మళ్ళీ నాన్న ప్రేమని పొందగలను అని భూమి చెప్తుంది. కానీ మీ నాన్న ప్రేమనాలు ప్రమాదంలో ఉన్నాయి కదా, ఎలా కాపాడుకుంటావు భూమి అని అంతరాత్మ అంటే అపూర్వ అనే రాక్షసి నుంచి నాన్నని నేను కాపాడుకుంటాను, నాకు ఆ ధైర్యం శక్తి దేవుడు నాకు ఇచ్చాడు అని భూమి అంటుంది. న్యాయం ధర్మాన్ని గెలిపించటానికి కాలం ఖచ్చితంగా నాకు సహాయం చేస్తుంది, నేను గెలిచే తీరుతాను అని భూమి అంటే మరి గగన్ గారి ప్రేమని ఎలా పొందుతావు అని అంతరాత్మ అంటుంది. దానికి కూడా అదే సమాధానం, నాది నిజమైన ప్రేమ, నా ప్రేమలో స్వార్థం ఏ మాత్రం కూడా లేదు, నిజాయితీ మాత్రమే ఉంది కాబట్టి ఆ కాలమే నాకు సహకరిస్తుంది అని భూమి చెప్తుంది. ఇక ఏం సాధించానని అడిగావు కదా, గగన్ బావ ప్రేమని సాధించుకున్నాను. నేను కనుక గగన్ బావతో తాళి కట్టించుకోకపోయి ఉంటే నిన్న రాజస్థాన్లో ఉదయ్తో నా పెళ్ళి జరిగిపోయి ఉండేది. ఈ పాటికి నా కర్మకాండలు హైదరాబాద్లో జరుగుతూ ఉండేవి. నేను బ్రతుకుని సాధించుకున్నాను. గగన్ బావని నాన్నని చేరుకోవటానికి నేను బ్రతుకును సాగించుకుంటున్నాను అని భూమి చెప్తుంది. నీ ఆత్మస్థైర్యానికి నా జోహార్లు భూమి. నడు, నీ బాటలో నువ్వు గెలుపు సాధించటానికి నేను కూడా నీకు ఎప్పుడూ తోడుగా నడుస్తూ ఉంటాను అని అంతరాత్మ మాయమైపోతుంది. అప్పుడే శారద లంచ్ బాక్స్ పట్టుకొని భూమి అంటూ పరుగులు పెడుతూ అక్కడికి వస్తుంది. అత్తయ్య మీరిక్కడ అని భూమి అడుగుతూ ఉంటే శారద ఏడుస్తూ ఉంటుంది. ఎందుకత్తయ్య ఏడుస్తున్నారు అని భూమి అంటుంది. నీకోసం నేను హాస్పిటల్కి వెళ్తే అక్కడ లేవని చెప్పారు. నీకోసం నేను పిచ్చిదానిలా వెతుకుతూ ఉన్నాను తెలుసా, చివరికి నువ్వు ఇక్కడ ఉన్నావు, రా భూమి తిందువు అని శారద అంటుంది. అత్తయ్య ఏడవకండి అత్తయ్య, నాకు తినాలని లేదు, ఆకలిగా లేదు అని భూమి అంటే నేను కూడా ఏమీ తినలేదు భూమి, నువ్వు తినాల్సింది నీ కోసం కాదు నా కోసం అని శారద అంటుంది. దాంతో భూమి చాలా ప్రేమగా శారద కన్నీటిని తుడుస్తూ రెండత్తయ్య అని ఇద్దరు ఒకరికి ఒకరు తినిపించుకుంటూ ఉంటారు. అలా తినేసిన తర్వాత అత్తయ్య మీరు నా దగ్గరికి వచ్చారని తెలిసినా నన్ను కలిశారని తెలిసినా మళ్ళీ బావకి కోపం వస్తుందేమో అత్తయ్య, ఇక వెళ్ళండి అత్తయ్య అని భూమి అంటే ఎక్కడికి వెళ్ళేది, నేను నీ దగ్గరే ఉంటానని శారద అంటుంది. నాకే దిక్కు దివాణం లేదత్తయ్య, మీరిక్కడ ఎలా ఉంటారు అని భూమి అంటే చూడు నేను నీతో పాటే ఎక్కడైనా సరే ఇక్కడే ఉంటాను భూమి, వాడికి భార్య కాదని వాడు మాట్లాడినా నువ్వు మాత్రం నా కోడలివి భూమి, ఎప్పటికైనా నువ్వే నా కోడలివి అని శారద అనడంతో ఇక భూమి చాలా ప్రేమగా శారద వైపు చూస్తూ కన్నీళ్లు రాలుస్తూ ఉంటుంది. తర్వాత గగన్ హాల్లో కూర్చొని రేయ్ నా కూతురు మెల్లో ఎందుకురా తాళి కట్టావు అని శరత్చంద్ర నిలదీసిన మాటల్ని గుర్తు చేసుకుంటూ తల పట్టుకొని అమ్మా అమ్మా అని కేకలు పెడుతూ ఉంటాడు. ఏంటన్నయ్యా అని పూరి రావటంతో అమ్మెక్కడా కనిపించట్లేదే అని గగన్ అంటాడు. గుడికి వెళ్ళినట్లు ఉందన్నయ్యా అని పూరి చెప్పటంతో అప్పుడే చెర్రీ పరిగెత్తుకుంటూ అన్నయ్య అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్య అని షేక్ హ్యాండ్ ఇస్తూ, ఏదైతేనేం మీరిద్దరి పెళ్ళి జరిగిపోయింది. నేను ఏదైతే కలగన్నానో నా కల నెరవేరిపోయిందన్నయ్య. నువ్వు భూమి మెల్లో తాళి కట్టేశావు, పెళ్లి చేసుకున్నావు. అంతేకాకుండా మామయ్య వచ్చి భూమిని ఇక్కడ వదిలేసి మిమ్మల్ని ఇద్దరిని కలిపేసి వెళ్ళిపోయారే, అది మాత్రం చాలా బాగుందన్నయ్య. అసలు మామయ్య భూమిని ఇక్కడికి తీసుకురావటానికి కారణం ఎవరో తెలుసా అన్నయ్య? నాన్నే అన్నయ్య కారణం అని చెర్రీ చెప్తాడు. మామయ్య భూమి మెల్లో తాళి తెంచేస్తూ ఉంటే నువ్వు కనుక తాళి తెంచేస్తే మీరా మెల్లో ఉన్న తాళి తెంచేస్తారని చెప్పేశారన్నయ్య. దాంతో మామయ్య భూమిని ఇక్కడ తీసుకొచ్చి వదిలేశారు. ఇప్పుడు ఈ క్రెడిట్ అంతా కూడా నాన్నకే చెందుతుందన్నయ్య. కానీ నాన్నకి ప్రశంసలు ఇవ్వటం నీకు ఇష్టం లేదనుకో, కానీ ఏదైతేనేం ఇదే నిజమన్నయ్య. భూమిని పిలిచావనుకో మీ ఇద్దరిని పక్క పక్కన నిలబెట్టి ఒక సెల్ఫీ తీసుకొని స్టేటస్లో పెట్టుకొని ఫ్రెండ్స్ అందరికీ ధూమ్ధామ్గా పార్టీ ఇస్తాను. పూరి భూమిని పిలువు అని చెర్రీ గడగడ మాట్లాడేస్తూ ఉంటాడు. ఏంటి పూరి పిలవవేంటి? ఆ సరేలే అర్థమైందిలే. ఏంటి పెళ్లి కూతురు అన్న తర్వాత ఆ మాత్రం సిగ్గుంటుందిలే. భూమి, మిసెస్ భూమి గగన్ ఎక్కడా, బయటికి రా అని చెర్రీ కేకలు పెడుతూ ఉంటాడు. ఏంటన్నయ్య ఎంత పిలిచినా భూమి బయటికి రాలేదేంటి అని చెర్రీ అంటే, మీ ఇంటి మనిషి ఇక్కడ ఎందుకు ఉంటుందిరా అని గగన్ అంటాడు. ఏంటన్నయ్య మీ ఇద్దరికి పెళ్ళైపోయింది కదా అని చెర్రీ అంటే, అసలు నాకు భూమికి పెళ్ళే కాలేదు అని గగన్ చెప్పగానే చెర్రీ షాకింగ్గా వింటూ ఉంటాడు. మరి ఆ తాళి అని చెర్రీ అంటే, తనే మూడు ముళ్ళు వేసుకొని అబద్ధాలు చెప్తోంది అని గగన్ అంటాడు. మామయ్య మరి ఇక్కడ వదిలేసి వెళ్ళాడు కదా అని చెర్రీ అంటే, నేను రోడ్డు మీద వదిలేశాను అని గగన్ అంటాడు. అన్నయ్య అలా రోడ్డు మీద ఎలా వదిలేస్తావు అని చెర్రీ అంటే, ఈ పాటికి మీ ఇంటికే వచ్చి ఉంటుంది అని గగన్ అంటాడు. రాలేదన్నయ్య అని చెర్రీ అంటాడు. తనేం చిన్నపిల్ల కాదురా రాకుండా ఉండటానికి, వచ్చేస్తుందిలే అని గగన్ అంటే, అన్నయ్య ప్రేమించిన అమ్మాయిని అలా రోడ్డుపై ఎలా వదిలేశావు, నీకు అసలు మనసెలా వచ్చింది, ఎక్కడుందో ఏంటో అని చెర్రీ బాధపడుతూ ఉంటాడు. తర్వాత బిందు శివ ఇద్దరు ఒకరి రికార్డులు ఒకరు షేర్ చేసుకుంటారు. నీ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంది అని శివ అంటే, నీ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉందో నేను చూసి చెప్తాను అని బిందు ఓపెన్ చేసి చూస్తుంది. అదేంటి రికార్డు మొత్తం చిరిగిపోయి ఉందే అని బిందు చెప్తుంటే, అయ్యో నాకు కూడా తెలియదే ఎలా చిరిగిపోయింది అని శివ అంటాడు. అప్పుడే పూరి అక్కడికి వచ్చి ఏం చేస్తున్నారని అడగటంతో, ఇదంతా నీ పనే కదా అని బిందు అంటుంది. ఏయ్ ఏంటే మాటలు మర్యాదగా మాట్లాడు అని పూరి అంటుంది. ఏయ్ నువ్వేంటే పొట్టి ముఖం దానా అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. ఆగండి ఆగండి అని మధ్యలో అడ్డు వస్తున్న శివని కొడుతూ బిందు పూరి ఇద్దరు గొడవ పడతారు. ఏయ్ పోవే అంటూ బిందు వెళ్ళగానే శివ తలకి గాయమైపోయి రక్తం కారుతూ ఉంటుంది. అయ్యో శివ రక్తం వస్తుంది, ఉండు నేను ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని పూరి తుడుస్తూ ఉంటే అప్పుడే రత్నం ఇదంతా వీడియో తీసుకుంటూ ఉంటుంది. పూరి శివ తలకి రక్తాన్ని తుడుస్తూ ఉంటే ముద్దు పెడుతున్నట్లుగా రత్నం వీడియో తీసుకుంటూ ఉంటుంది.